ప్రస్తుతం మనము తెలంగాణలో జరుగుతున్నటువంటి మాల మహాగర్జన కోసం బయలుదేరినాం. మా టీం దారిలో మిత్రులు ఉన్న బస్సులో ఎక్కాం. ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈ నేషనల్ హైవే మొత్తం పూర్తిగా మాలల వెహికల్లతోటే నిండిపోయింది. కార్లు, బస్సులు చాలా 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 వెళ్తున్నాయి. అసలు దేనికోసం ఈ గర్జన, అసలు దేనికి మాలల మహాగర్జన దేనికోసం అనేది, ఎన్ని బస్సులలో వెళ్తుంది, ఎక్కడి నుంచి వస్తున్నారు, వీళ్ళందరినీ మనం కనుక్కొని చూద్దాం ఒకసారి. మాల సింహ గర్జన అసలు తెలంగాణలో జరుగుతున్నటువంటి అతిపెద్ద కార్యక్రమాన్ని నిర్వహించారు. మీరు చూసుకున్నట్టయితే లక్షలాదిగా జనాలు ఇక్కడికి తరలి వచ్చారు. ఇంకా చాలా జనాలు రావాల్సిన వాళ్ళు ఉన్నారు. ట్రాఫిక్లో అక్కడే ఇరుక్కున్నారు, సిటీ అవుట్స్కట్స్లోనే ఇంకా చాలా రావాల్సిన ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రం వాళ్ళే కాకుండా ఆంధ్ర నుంచి కూడా చాలా మంది, చాలా మంది తరలి వచ్చారు. ఇందాక మనం మాట్లాడినట్టు చూసుకుంటే ఆంధ్ర వాళ్ళు కూడా చాలా మంది ముఖ్య నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ఈ మాల జాతికి సంబంధించిన ప్రతి ఒక్కరు రెండు రాష్ట్రాల నుంచి వాళ్ళ ఆత్మగౌరవం ఏందో చూపించుకోవడానికి కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఇది ఇంతటితో ఆగేది కాదు, ఇంకా మున్ముందు ఇంకా ముందుకు వెళ్తామన్నట్టు వీళ్ళు నాయకులు చెప్తున్నారు. అసలు ఇక్కడ ఎంతవరకు వెళ్తుందనేది మనం ముందల్లో చూడాల్సి ఉంటుంది.
సింహగర్జన అనేది తెలంగాణ రాష్ట్రంలో మాలలు లేరు అని అన్ని వర్గాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని రాజకీయ పార్టీలు అన్నటువంటి మాటలను మేము తిప్పికొడుతున్నాం. తెలంగాణ రాష్ట్రంలో 35 లక్షలకు పైగా ఉన్నటువంటి మాలల యొక్క బలము, శక్తి అనేది ఈరోజు మేము ప్రదర్శిస్తున్నాం. మరి తెలంగాణ రాష్ట్రంలో మాలలు అన్ని విధాలుగా వెనుకబడి ఉన్నారు. ఆర్థిక, రాజకీయ, సామాజికంగా, విద్యా, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో. మరి ఈరోజు మాలలు అన్ని రంగాల్లో మరి మాలల యొక్క ఆత్మగౌరవాన్ని, అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి, మాలలు అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళడానికి, అన్ని విధాలుగా మరి అభివృద్ధి చెందే విధంగా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి మాలలకు చేయవలసినటువంటి స్కీమ్స్, పథకాలు ఏమున్నాయో దాంట్లో మరి మాలల యొక్క జనాభా తమాషా ప్రకారంగా మాలలకు న్యాయం చేసే దిశగా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు రావాలని చెప్పేసి అని మరి లేరు లేరు అంటున్నటువంటి ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క నానుడు ఉందో దానిని తిప్పికొట్టడానికి, మాలల శక్తిని, మాలల యొక్క బలాన్ని నిరూపించడానికి ఈరోజు మాలల యొక్క సింహగర్జన సభను మేము ఈరోజు జయప్రదం చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి మాలలను, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలందరూ కూడా 33 జిల్లాల నుంచి ఈ రోజు ఇక్కడికి వచ్చి ఈ సభను విజయవంతం చేయడానికి వచ్చినటువంటి మాలలందరికీ కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అలాగే సార్, ఇప్పుడు దీంతో కనుక ఇంకా ప్రభుత్వం కిందికి రాకపోతే ఇంకా మీ చర్యలు ఇంకా ముందు ముందు ఏమైనా ప్రోగ్రాలు ఉంటాయా?
మాలలకు వ్యతిరేకంగా ఏ ప్రభుత్వాలు చేసినా వాటిని తిప్పికొట్టే విధంగా మేము ముందుకు వెళ్తాం.
ఈ ప్రభుత్వమే కాదు, కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, ఏ పార్టీలైనా మాలలకు వ్యతిరేకంగా చేస్తే ఆ పార్టీలను భూస్థాపితం చేస్తాం అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తాం.
Thank you. దేనికోసం
అన్న, ముందుగా టీజీఎం న్యూస్ ఛానల్ వాళ్ళకి జై భీమ్. ఈ మాల గర్జన, మాల సింహ గర్జన ఎందుకోసం పెట్టుకున్నామంటే, ఈరోజు గత 70 కాలంలో నుంచి, 70 సంవత్సరాల నుంచి మాదిగలని, ఇతర జాతుల్ని మాల కులం వారు మోసం చేస్తూ అన్ని రకాల హక్కులు పొందుతున్నారని ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం, కొన్ని రాజకీయ స్వీట్ల కోసం ఎస్సీ వర్గీకరణ పేరుతో వాళ్ళు చేస్తున్న దుశ్శాసనాలను ఖండించడం కోసము నేడు హైదరాబాద్ నడిబొడ్డున మాలసింహ గర్జన సభని నిర్వహించడం జరిగింది. ఇట్టి సభకు మహా అధ్యక్షత వివేక్ సార్ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఎందుకు జరుపుకుంటున్నామంటే, ఈ సభని ఎన్నో కాలం నుంచి ఎస్సీ కులంలో ఉన్న మన తెలంగాణలో ఉన్న 52 ఉపకులాలని మాతో పాటు కలుపుకుంటూ వారిపైన ఎటువంటి వ్యక్తి చెడుగా దూషించినా కానీ, చెడు అభిప్రాయాలు మాట్లాడినా కానీ సపోర్ట్ చేస్తూ సమాజాన్ని ముందుకు నడిపిస్తూ అంబేద్కర్ భావజాలని అందరిలో నింపుతూ అంబేద్కర్ ఆశయం కోసం పనిచేస్తున్నటువంటి మా మాలల్ని ఈరోజు 30 సంవత్సరాలుగా మా మాదిగల్ని మోసం చేస్తూ దోచుకుంటున్నారని ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తి మోసపూరితమైన కుట్రలు చేస్తూ మాట్లాడడం సమంజసం కాదని మా తరపు నుంచి ఈరోజు మాలసింహ గర్జన చేసి మా యొక్క చెత్త చాటుకోవడం కోసము ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేయడానికి మేము పెట్టుకున్నాము. ఇట్టి సభకు విచ్చేస్తున్నటువంటి తెలంగాణ మహాయోధులకు అందరికీ మా యొక్క జైభీములు తెలియజేస్తాము.
ఇప్పుడు
మీరు ఈ మాల గర్జన గురించి దేని గురించి వచ్చారు? పోరాటం దేని గురించి వచ్చారు ఇక్కడికి?
జై భీమ్. మాలల ఐక్యత వర్ధిల్లాలి. మాలలకి దమ్ము లేదన్నాడు మందకృష్ణ మాదిగా. వాడు నోరు మూసుకోవాలి, ఇంకొకసారి మాలల జోలికి రావద్దు అనేది ఇది ఫస్ట్ మీటింగు. హెచ్చరిస్తున్నాము. మాలల ఐక్యత వర్ధిల్తుంది. ఇప్పుడు మాలలంతా ఒక తాటి మీద కష్టం, వాని దగ్గర దమ్ము లేదు, మందకృష్ణ మాదిగ దగ్గర దమ్ము లేదు. అందరం కలిసి ఉందాం. సుప్రీం కోర్టుకు అనుకూలంగా ఉండాలి కానీ కోర్టుకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తాడా? కోర్టు ఏమి ఇచ్చింది? ఫస్టే అందరూ ఐక్యతగా ఉండాలని చెప్పింది. వాడేమో రిజర్వేషన్ కావాలంటాడు. మేమందరం కలిసి ఉందామని మేమంటున్నాం.
ఇప్పుడు ఈ రిజర్వేషన్ వచ్చాక మీరు పోరాడుతూనే ఉంటారా?
రిజర్వేషన్ వచ్చేదాకా పోరాడతాం. నా పేరు సొల్లు లక్ష్మి, నేను గోలేడు మాజీ సర్పంచి, Mala Mahanadu state general secretary.
మీరేమనుకుంటారు? మీరు ఎట్లా అనుకుంటారు దీని గురించి?
ఇగో మేమైతే రిజర్వేషన్ వచ్చిన దాకా పోరాడతాము. ఆయన మందకృష్ణ మాదిగా ఏదో అనుకుంటున్నాడు. మాలలంతా మంచి మనసు ఎవ్వరికి లేదు. ఇప్పుడు వెంకటస్వామి నాయన మాలైన మా అదృష్టం, ఆయన మా జాతిలో పుట్టడం మా అదృష్టం. ఎందుకంటే అంత పెద్ద ఢిల్లీలో కోట్ల ఆస్తి ఇస్రా పెట్టిండు. మాలలది అదే గుర్తు పట్టుకోండి. ఎందుకంటే ఏ పోనీలే పోనీలే అన్నా కొద్దీ మందకృష్ణ మాదిగా చాలా బీజేపీ తోటి చేసి మోడీని దగ్గరికి తీసి మోడీ దిక్కేని మా రిజర్వేషన్లు ఖరాబ్ చేయాలని అనుకుంటున్నాడు. ఖబర్దార్, మాలల జోలికి వస్తే మేము ఊకుండేటోళ్ళం కాము. ఎంతకంటే అంత తెగిడుస్తాం. ఎందుకంటే పోనీ పోనీ మాలోళ్ళంత మంచి మనసు ఎవ్వరికి లేదు. వెంకటస్వామి నాయనదే పట్టుకో, ఇప్పుడు వాళ్ళ పిల్లలదే పట్టుకో, ఎంత మంచిగా ఉన్నారో మాలోళ్ళు అందరూ. కానీ ఖబర్దార్, మేమైతే రిజర్వేషన్లు వచ్చిన దాకా కొట్లాడతాము. కంపల్సరీ మాలోళ్ళ సత్తా ఏందో చూపిస్తాం. జై భీమ్, జై మాల.
Okay, thank you. Shiva,
మరి జరుగుతున్నటువంటి ఈ మాలల సింహగర్జన చూస్తే ఇంతవరకు విమర్శించినటువంటి నాయకులకు ఈరోజు కనువిప్పి జరుగుతుంది. మాలల సంఖ్య తక్కువ ఉందని చెప్పిన వాళ్ళకు కానీ మరి ఇంకే విధంగా వీళ్ళకి ఐక్యత లేదనే వారికి ఈ రోజు ఆకాశం చిల్లుపడిందనే విధంగా వస్తున్నారు. ఇప్పటికి కూడా దారిలో చాలా బస్సులు ఆగిపోయినాయి. ఒక అర్ధ గంటలో ఈ గ్రౌండే కాదు మొత్తం కిక్కిరిసుకుపోయి ఎక్కడెక్కడ జామ్ అవుతాయి. మాలల సత్తా ఏందో ముఖ్యమంత్రి ఈరోజు చూడాలి. ఆ కమిషనర్ రద్దు చేసి పాత పద్ధతినే కొనసాగించాలని హెచ్చరిస్తున్నాం. నిజామాబాద్ జిల్లా నుంచి 380 బస్సులు వచ్చాయి. తప్పకుండా గ్రౌండ్ నిండుతుంది. మా సత్తా చూపెడతాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
మీ వర్గీకరణ ఏమేం పోరాటాలు చేయాలనుకుంటారు దీనిపైన?
నా పేరు జి శంకర్. నేను షెడ్యూల్ కులాల సంక్షేమ సంఘానికి సలహాదారుణ్ణి. మాలల వర్గీకరణ అనేది రాజ్యాంగబద్ధం కాదు. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ ఆర్టికల్ 341లో ప్రతిపాదించిన దానికి వ్యతిరేకం. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం అంబేద్కర్ పేరును తీసుకుంటూనే ఆయన పేరును నశింపాలని చేస్తుంది. అలాగే మాలలను వెనుక వేయాలని ప్రయత్నం చేస్తుంది. దానికి తోడు మాదిగలు ముందుకొచ్చారు కాబట్టి మాదిగలను తీసుకొని రాజ్యాంగానికి వ్యతిరేకంగా ప్రయాణం చేపిస్తూ ఉంది. ఈ రోజు కాకపోతే రేపు మాదిగలు అర్థం చేసుకుంటారు మేము ఏం తప్పు చేశామనేది. కాబట్టి ఈరోజు మాలలు చేస్తున్నది కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న దానికి వ్యతిరేకమే కానీ మాదిగలకు వ్యతిరేకం కాదు. ఇది మాదిగల స్లోగానికి వ్యతిరేకం. కానీ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మాకుంది. గతంలో మోడీ ఒక స్లోగన్ తీసుకొచ్చాడు, ఈసారి 400 సీట్లు వస్తే మేము రాజ్యాంగాన్ని మారుస్తామన్నాడు. ఆ మాట అన్నందుకే ఈరోజు బీజేపీ ప్రభుత్వానికి 240 సీట్లకే తగ్గిపోయారు. 300 కూడా రాలేదు, 300కి వెళ్ళి తగ్గిపోయారు. అందుకే ఎస్సీ ఎస్టీ ప్రజలు మా బీజేపీని పూర్తిగా నమ్మరు, అంటే నాయకత్వాన్ని నమ్మరు. అది వాళ్ళు కులతత్వంతో కూడుకున్నటువంటిది, వర్గతత్వంతో కూడుకున్నటువంటిది. తర్వాత బీజేపీ అంటే ఆర్ఎస్ఎస్ శాఖ దానికి బలపరుస్తుంది. కాబట్టి అంబేద్కర్ అందరికీ తెలుసు. అది మాలలు కానీ, మాదిగలు కానీ, ముస్లింలు కూడా కానీ, బీసీలు కానీ ఎవరైతే అంబేద్కరిజాన్ని గుర్తిస్తారో ఈ యొక్క వర్గీకరణను పూర్తిగా వ్యతిరేకిస్తారు. కాబట్టి ఈ రోజు ఆయన మాలలను మళ్ళీ చైతన్యం చేయాలనే ఉద్దేశంతో ఈ మాల మహాసభ జరుగుతూ ఉంది. కాబట్టి దాన్ని మేము పూర్తిగా వర్గీకరణను వ్యతిరేకిస్తున్నాం. ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చే సిద్ధాంతాన్ని వ్యతిరేకిస్తాం, మాదిగలను కాదు.
Okay, thank you.
Telangana నుంచి కాకుండా ఆంధ్ర నుంచి కూడా మన నేతలు వచ్చారు. అసలు దేని గురించి అసలు సార్, మీరు ఆంధ్ర నుంచి కూడా ఎంత జనాలు చాలా మంది వచ్చారు కదా, అసలు మాలల గర్జన అసలు దేనికోసం మీరు దేని గురించి చేస్తారు సార్ ఇది?
ఈరోజు హైదరాబాద్ నడుబొడ్డులో వర్గీకరణ వ్యతిరేకంగా మాలల సింహగర్జన, మాలలు ఆత్మగౌరవం, మాలలంటే ఏందనేది తెలపడం కోసం మేము ఆంధ్రప్రదేశ్ నుంచి దాదాపు 15,000 మంది రావడం, అందులోకి ప్రకాశం జిల్లా నుంచి దాదాపు 5,000 మంది రావడం. నా పేరు బిల్లా చెన్నయ్య, నేను స్టేట్ అధ్యక్షుని మాల మహానాడు. ఈ కార్యక్రమాన్ని సుప్రీంకోర్టులో కొట్టేసేంత వరకు, మోడీ గవర్నమెంట్ పోయేంత వరకు మేము పోరాడతామని చెప్పని సభముఖంగా చెప్పదలుచుకున్నాం.
ఇప్పుడు ఈ సభ ద్వారా కాకుండా ఇంకా ముందు ముందు ఇంకేమన్నా కార్యాచరణ ఉందా మీది ఏమన్నా?
మాది ఏపీలో ఆల్ ఇండియా మొత్తం మీద అందరినీ, మాలల మొత్తాన్ని, ఎమ్మెల్యే, ఎంపీలు, మినిస్టర్లు మొత్తం ఒకసారి చేర్చి ఏపీలో పెద్ద భారీ ఎత్తున విజయవాడలో పెద్ద ప్రోగ్రాం చేయడానికి మేము ప్లాన్ చేస్తున్నాం.
ఆపండి. దయచేసి నా మాల సహోదరులారా, ఈ వర్షానికి భయపడే మట్టి మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులం. మన మీద అబద్ధాలు ప్రచారం చేస్తున్న వాడికి వర్షం పడ్డా సరే, మాలలు తిక్కల పడితే వర్షానికి కాదు కదా, ఇంకా ఎవరికి కూడా భయపడరనేటువంటి నమ్మకాన్ని మన నాయకులకు కల్పించే ఇక్కడి నుంచి పోవాలని తెలియజేస్తా ఉన్నా. నాతో పాటు ఉండేవాళ్ళు చేయలేపండి. Thank you very much sir. Nagaraj sir, నిరభ్యంతరంగా కార్యక్రమాన్ని జరిపించుకోవచ్చు. మనం నిప్పు రవ్వలం, బాబాసాహెబ్ అంబేద్కర్ నిజమైన వారసులం అని చెప్పి ఈ సమాజానికి తెలియజేయండి. Thank you very much.
Thank you Rajesh, thank you.
మిత్రులారా, సోదరులారా, తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి గడప గడప, not only Telangana, sorry క్షమించాలి, తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ నుంచి విచ్చేసిన నా మాల బాంధవులందరికీ కూడా హృదయపూర్వకంగా జై భీమ్ తెలియజేస్తా ఉన్నాను. వివేక్ సార్ గారు కానీ, మన నాగరాజ్ సార్ గారు కానీ, మరి మన సర్వే సార్ కావచ్చు, స్టేజ్ మీద ఉన్నటువంటి మాల ప్రతినిధులందరూ కూడా మీపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా, భయపడకుండా, నిర్భయంగా ఈ గ్రౌండ్ లోకి వచ్చిన మీ అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. ఎవరెవరో చెప్తా ఉన్నారు మాలలు కేవలం పిడికెడే ఉన్నారని. కేవలం ఒక 15 రోజులు పోరాడితేనే ఇంతమంది జనాలు వచ్చిండ్రు. మీలో 30 సంవత్సరాలు పోరాడితే ఈ భారతదేశంలో ఉన్న మాలలందరినీ కదిలించే శక్తి మాకుంది. ఇక నీ 30 సంవత్సరాల అబద్ధాలకి గోరి కట్టడానికి ఈ తరంలో పుట్టినటువంటి మేము ముందున్నాం. ఖబర్దార్, మనువాదుల బూట్లు నాకే కుక్కల్లారని సవాల్ చేస్తా ఉన్నా. ఎవరం మనము? రెడీయా? ఓకే.
ఈ మైక్ వేరు, ఆ మైక్ వేరు.
సరే, పర్లేదు. కోరస్ ఇవ్వండి, ఏం కాదు. వినపడుతుందా? నేను వింటాగా, నేను వింటాగా. బాబు రెడీ?
జై మాల, జై మాల. మాల సింహగర్జన అని చెప్పి ఇంతమంది సింహాల్ని ఒక చోట నిలబెట్టిన మా వివేకానికి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా మాల రక్త సింహాలందరికీ జై భీమ్! జై మాల! ఎక్కువసేపు మాట్లాడను కానీ ఒకే ఒక మాట మాట్లాడతాను. ఎవరైతే మందకృష్ణ అనే వ్యక్తి ఉన్నాడో, ఒక్క మాట అన్నా నేను, ఏమో మా కష్టం మీద మేము బతుకుతా ఉంటే 30 సంవత్సరాల నుంచి మమ్మల్ని దొంగలుగా, దోపిడీదారులుగా చిత్రీకరించావు. నీ అబ్బ సొత్తు ఏమన్నా కొట్టేశావా? నీ బాబు సొత్తు ఏమన్నా దొబ్బేశావా అని నేను అడిగితే చాలా మంది మా దగ్గర ఎంత కత్తి ఉంది, అంత కత్తి ఉంది అని ఫోన్లు చేస్తారు నాకు. పేష్వారాజుల కత్తులకే భయపడని వంశం నుంచి వచ్చిన వాళ్ళు, నీ బొగడా కత్తులకు భయపడే వాళ్ళం కాదు. ఈవేళ ఇంత వర్షంలో ఈ సింహాలు ఇలా గర్జిస్తూ ఉంటే ఆ పిల్లి ఇంట్లో దూరి బాత్రూంలో చేరి గజ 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 ఆ వణికించడానికి కారణమైన వివేకానందకి ఎన్ని ఎన్ని సార్లు ధన్యవాదాలు చెప్పినా కూడా తప్పండి. ఈ మాలలు మాల కన్యమరెడ్డి దగ్గర నుంచి మొన్న జరిగిన మాల సైన్య యుద్ధం వరకు ఈ రోజుకి భారత సైన్యంలో మాల రెజిమెంట్ పేరుతో మాలలు ఈ దేశాన్ని కాపాడుతున్నారు. మేము దొంగలం కాదు, మేము ఈ దేశాన్ని కాపాడుతున్నాం.
జై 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 భీమ్! జై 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 భీమ్! మాలల ఐక్యత! జై మాల! జై మాల! జై మాల! డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్!